ఏదైతే మీరు నిరసన చేస్తున్నారో ఈ నిరసన ఎప్పటి వరకు, ఎంత వరకు వెళ్తుంది అనుకుంటున్నారమ్మా?
నిరసన అనేటువంటిది ప్రజల హక్కు. ప్రజాస్వామ్యబద్ధంగా పాలకులు వ్యవహరించినటువంటి నేపథ్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. ఒక డేట్ పెట్టి మార్చి 26వ తారీఖు నాటికి మేము ఇదంతా ముగిస్తామనంటే మేము వీళ్ళందరినీ కూడా హత్య చేస్తామని చెప్పడమే కదా. హత్యలు చేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు? ఆయుధాలు పట్టుకున్నటువంటి వాళ్ళు పట్టుకో, లేదు ఎదురు కాల్పులు జరిపితే కాల్పులు జరుపుకొని చనిపోతే అది వేరు సంగతి. పట్టుకొని తీసుకెళ్లి ఆధీనంలో ఉంచుకొని 10 మందిని, 15 మందిని, 20 మందిని చంపేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ విరుద్ధమైనది. ఎన్కౌంటర్లన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి ఉంది. ఎన్కౌంటర్లన్నింటినీ కూడా ఒక కేసు నమోదు చేయాలి, అందులో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద విచారణ జరిపించాలని నిరూపించమనండి.
ఇది ఎన్కౌంటర్ కాదు అంటారా?
కాదు, హిడ్మాది ఎన్కౌంటర్ కాదు, హిడ్మాన్ పట్టుకుని కాల్చి చంపారు. ఆయన ఎన్కౌంటర్ అయితే తూటాలుంటాయి, అవును కదా, ఒంటి మీద ఎక్కడో ఒక గాయం ఉంటుంది, ఆ గాయంతో చనిపోతారు. కానీ ఎందుకు నిలువెల్ల గాయాలున్నాయి? ఇందుకు మేము అడుగుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు ఎందుకు నమోదు చేయట్లేదు కేసులు? కేసులు నమోదు చేయాలిగా, 302 ఖచ్చితంగా కేసు నమోదు చేయాలి. ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి చెయ్యాలి అనేటువంటి జడ్జిమెంట్ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. అది చేయమనండి, నిరూపించమనండి. మేము అడుగుతున్నది అది.